డ్యాన్స్ మాస్టర్ చేస్తున్నటువంటి డ్యాన్స్ మాస్టర్ కొంతమంది మైనర్ అమ్మాయిల పైన చేస్తున్నటువంటి అరాగతాలు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారాయి. ఒక అమ్మాయి ఫిర్యాదు చేసినప్పటికీ, పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ప్రభుత్వం విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది. ఆ అమ్మాయికి న్యాయం జరగడం లేదని bjp మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి గళమెత్తారు. ప్రస్తుతం మనతో ఉన్నారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ చర్యలేంటి. చెప్పండి శిల్పారెడ్డి గారు, ఈ డ్యాన్స్ మాస్టర్ పరిణామం పట్ల ఏంటి మీరు అధ్యయనం చేశారు ఆ కేసును, ఏం జరిగింది, మీ యాక్షన్ ప్లాన్ ఏంటి?
యాక్చువల్గా అమ్మాయితోని మాట్లాడడం కూడా జరిగింది. ఆ అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసింది. ఏంటి అంటే 2017 నుంచి, అంటే తను మైనర్గా ఉన్నప్పటి నుంచి అవకాశం కోసము వెళ్ళడం జరిగింది. సో డి అనే డాన్స్ కాంపిటీషన్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత 2 years తర్వాత ఆయనకి అసిస్టెంట్గా పనిచేయడానికి అవకాశం ఇచ్చారని చెప్పింది. ఆ క్రమంలో ఒకరోజు అవుట్ స్టేషన్కి అంటే ముంబైకి వెళ్ళినప్పుడు ఆ ముంబై హోటల్లో బలవంతంగా అత్యాచారం చేశారు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మల్టిపుల్ టైమ్స్ ఇది బయటికి వస్తే బాగుండదు, నీ కెరియర్ని మొత్తం నాశనం చేస్తానని బెదిరించడం జరిగింది. దాని తర్వాత దాన్ని ఆసరాగా తీసుకొని అతను చాలాసార్లు ఆ అమ్మాయిని ఫోర్సిబుల్గా సెక్షువల్ ఫేవర్స్ పొందడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆ అమ్మాయిని మతం మార్చుకోమని చెప్పేసి, రిలీజన్ మార్చుకొని అతన్ని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నారని చెప్పేసి ఆ అమ్మాయి కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసింది. మేము మాట్లాడినప్పుడు కూడా అదే విషయం ఆ అమ్మాయి మాకు చెప్పడం జరిగింది. కానీ దీన్ని తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాలి, లవ్ జిహాద్ కేసు కింద తీసుకోవాలి. ఎలాగైతే ముస్లిం అబ్బాయిలో హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి ఏదైతే ఇట్లాంటి వైఫల్యాల ఈ చర్యలకు పాల్పడుతున్నారో వాటిని వెంటనే అరికట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము దీన్ని సీరియస్గా తీసుకోవాలని. ఎందుకంటే ఇంతకుముందు కూడా జైనూర్లో కూడా 1 month back ఒక మహిళ పైన అత్యాచారం, ముస్లిం అతను మహిళపై అత్యాచారం తీవ్రంగా ఆమెను గాయపడడం జరిగింది. ఇవి రోజు రోజుకు పెరుగుతున్నప్పటికీ, కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అవుతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడాన్ని, అలాగే మన రాష్ట్రంలో అత్యాచారాలు, అరాచకాలు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో ఇంకా పెరిగినాయి. 12% increase in the crime rate అయినప్పటికీ కూడా వీళ్ళు ఏమి అసలు లా అండ్ ఆర్డర్కి సంబంధం లేకుండా అది ఎటైనా పోని అన్నట్టు హ్యాపీగా వాళ్ళు వాళ్ళ పొజిషన్ కాపాడుకునే క్రమంలో మాత్రమే ఉన్నారు.
అయితే ఇక్కడ లవ్ జిహాద్ అనే అంశము రోజు రోజుకు పెరుగుతూ ఉంది, రోజు రోజుకు వివాదాస్పదంగా మారుతూ ఉంది. ఎందుకు దీనికి ఎందుకు కారణాలు, దీనికి దారితీస్తున్న కారణాలు ఏమనుకుంటున్నారు?
వాళ్ళ పాపులేషన్ పెంచుకోవడానికి మనల్ని టార్చర్ పెట్టే ఒక ఉద్దేశంతోనే ఇది జరుగుతుంది. దాంట్లో అమాయకులు, అభం శుభం తెలియని వాళ్ళు, అంత మెంటల్ స్టెబిలిటీ లేని వాళ్ళని ఎంచుకొని వాళ్ళకి మాయమాటలు చెప్పి ఇది ఒక ఏమంటారు, ఇది ఒక చైన్ ప్రాసెస్ లాగా నడిపిస్తున్నారు. సో ఇది వెంటనే అరికట్టాలని దీనిపైన స్పెషల్ కమిటీ లాంటిది వేసి ఇది ఒకటి అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను.
దీంట్లో కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కావచ్చు, సాంస్కృతికంగా వస్తున్న మార్పులు కావచ్చు కూడా తోడవుతున్నాయని భావిస్తున్నారా?
డెఫినెట్గా ఇప్పుడు ప్రతిదీ చూస్తే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. అండ్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్లో వాళ్ళకి టైం ఉండట్లేదు పిల్లలకి మంచి ఏది చెడు ఏది అని చెప్పేది. సో ఇది ఖచ్చితంగా అన్ని కాలేజెస్లో కూడా ఇట్లాంటిది ఒక సెషన్స్ కూడా అందరూ తీసుకోవాలి, తీసుకునే విధంగా మేము కూడా ప్రయత్నిస్తామని చెప్తున్నాం.
అలాగే ఈ లవ్ జిహాద్కు అంటే ఇది ప్రధానంగా ఒక సమస్య తెర మీదకి వస్తుంది. ఈ అంశం వచ్చేసరికి ఈ గతంలో ఎన్నో కారణాల వల్ల మహిళలు బాహ్య ప్రపంచంలోకి రాని పరిస్థితి. ఒకవైపు ప్రభుత్వాలు బాహ్య ప్రపంచంలోకి రండి, వస్తున్న అవకాశాలు వాడుకోండి అని చెప్తా ఉంది. కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళకు భరోసా ఇచ్చే చర్యలు కనిపించడం లేదు. దీని పట్ల మీ విధానం ఏంటి?
అదే అండి, మన ఆలోచన విధానం ఇంకా మారలేదు. ఫస్ట్ థింగ్ మనకు సివిక్ సెన్స్ ఉండాలి. ఒకటి అమ్మాయికి జరిగినప్పుడు అందరూ కలిసి అమ్మాయికి సపోర్ట్ చేసే విధంగా వాళ్ళ ఫిలిం ఫ్రాటర్నిటీ కూడా ఉండాలి. జరిగింది 2 days అయిపోయింది, బట్ ఆ అమ్మాయికి వాళ్ళ ఫిలిం ఫ్రాటర్నిటీ నుంచి కూడా సపోర్ట్ లేదంటే దీనిపై రాజకీయ ప్రభావం ఎంత ఉందని కూడా మనం తెలుసుకోవచ్చు. సో దీన్ని రాజకీయంగా కాదు, ఒక మహిళకు జరిగిన అన్యాయంగా పరిగణనలోకి తీసుకోవాలి, ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. న్యాయం చేసే విధంగా కూడా మేము కూడా అమ్మాయికి సపోర్ట్ చేస్తాం.
అంటే ఇప్పుడు గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయి, మీరు గళమెత్తారు, ప్రయత్నాలు చేశారు, వాళ్ళకి ఎంతవరకు న్యాయం జరిగింది? ఇక ముందు ఈ విషయాలన్నిటిపైన ఎట్లా పోరాడాలనుకుంటున్నారు? మీరంటూ ఒక యాక్షన్ ప్లాన్ ఏమన్నా తయారు చేసుకున్నారా?
ఇప్పటివరకు మీరు చూసుకున్నట్టయితే రాష్ట్రంలో జరిగిన ఆ మహిళలకు జరిగిన అంశాలు ఏవైతే అత్యాచారాలే కావచ్చు, ఏవైనా కావచ్చు, మేము గలం విప్పేంత వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ విషయం పైన అసలు అవగాహన లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నాగర్ కర్నూలు విషయమే, ఆ చెంచు మహిళపై జరిగిన విషయమే, నేను వెళ్ళి మాట్లాడి దాన్ని స్పందించిన తర్వాత మొత్తం ప్రభుత్వం మొత్తం దిగి వచ్చి అమ్మాయికి నిమ్స్లో జాయిన్ చేయడం, అమ్మాయిని కేర్ చేయడం, తర్వాత కేసు బుక్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు అవతల పార్టీ, అపోజిషన్ పార్టీ వేలెత్తి చూపి దాన్ని ఇష్యూ తీసుకొచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఎటువంటి సంబంధం లేదు, మాకేం అవసరం లేదు, ప్రజలు ఎటన్నా బోని అనే వ్యవహార శైలిని తీవ్రంగా మేము ఖండిస్తాం.
అంటే సమాజంలో కూడా ఒక సెన్సిటివిటీ, సున్నిత మనస్తత్వం, సున్నితత్వం ఇలాంటి అంశాల మీద కొరవడుతున్నట్లు కూడా కనబడతా ఉంది. ఈ అంశం మీద కూడా మీరు ఏమైనా కార్యాచరణ చేస్తారా?
ఇది డెఫినెట్గా సెన్సిటివ్ ఇష్యూ ఏనండి, బట్ దీనిపైన అవగాహన అనేది కంపల్సరీ అందరికీ రావాలి. లవ్ జిహాద్, లవ్ అనేది మా హిందూ అమ్మాయిని ఎస్పెషల్గా ట్రాప్ చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే ఆ టెండర్ మైండ్స్కి తెలియదు తప్పేదో ఒప్పేదో అని. కానీ యాజ్ పేరెంట్స్గా మనం చెప్పాలి, సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా అందరూ, పెద్దవాళ్ళు కూడా అందరికి చెప్పాలి అనేది నేను.
అంటే ఈ హిందూ అనుబంధ సంస్థలు, సంఘాలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి ఏదో రకంగా సాంస్కృతికంగా సమాజాన్ని పరిరక్షించుకోవాలనే. అయినా కూడా మార్పు రాకపోవడానికి ఏంటి? ఇంకా పెంచాలా వాళ్ళ కార్యక్రమాలు, లేకపోతే వాళ్ళ కార్యక్రమాలంతా ప్రభావితం చేసే స్థాయిలో జరగడం లేదా?
ఇది this should start from the home అని నేను చెప్తానండి. ఎందుకంటే ఇన్ని కేసెస్ చూస్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడా బయటికి వెళ్ళినప్పుడు అమ్మాయి ఎట్లా ఫేస్ అవుతుంది ఏంటిది అనేది కూడా వాళ్ళకి ఇంటి నుంచే కౌన్సిలింగ్ ఇస్తే, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు చెప్పినంత ప్రభావంగా బయట వాళ్ళు చెప్తే వాళ్ళ మీద పడదు. సో తల్లిదండ్రులు కూడా చొరవ తీసుకోవాలి. ఇట్లాంటివి బయట జరుగుతున్నాయి, సొసైటీ ఎట్లా ఉంది అనేది వాళ్ళకి అట్లీస్ట్ కొంచెం టైం స్పెండ్ చేసి మా అమ్మాయిలతోని మాట్లాడే విధంగా వాళ్ళ ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలనేది నా ఉద్దేశం.
అంటే కాలేజీలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్నామని చెప్పారు, అవి ఎట్లా ఉండబోతున్నాయి, ఎప్పటి నుంచి మొదలు పెడతారు?
యాక్చువల్గా ఇప్పుడు రానున్న మేము చూస్తున్న కొద్ది కాలం నుంచి చూస్తున్నప్పుడు నుంచి యాక్చువల్గా ఇవి చాలా పెరిగిపోయినాయి. యాక్చువల్ అంటే హిందూ ముస్లిం అబ్బాయిలను ట్రాప్ చేయడం ఇవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. సో దీనిని దృష్టిలో పెట్టుకొని మేము మా పెద్దవాళ్ళతో మాట్లాడి రానున్న రోజుల్లో దీని కార్యాచరణ అనేది మేము ప్లాన్ చేసి మీకు చెప్తాం.
Thank you. ఇది మొత్తం మీద లవ్ జిహాద్ అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దీంట్లో భాగమే డ్యాన్స్ మాస్టర్ మతం మార్చుకోమని ఆమెని లైంగిక వేధింపులు గురిచేసి మతం మార్చుకునేందుకు బెదిరింపులు చేస్తున్నారు. ఆయన వెనుక రాజకీయ అండ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవడానికి ముందుకు రావడం లేదు అనేది చెప్తున్నారు. అలాగే ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో గతంలో కంటే పెరిగిపోయాయి ఈ ప్రభుత్వం వచ్చాక. కాబట్టి మేము వీటిపైన పోరాడుతూనే ఉన్నాము, సమాజాన్ని కూడా జాగృతం చేస్తాం. అలాగే కాలేజీల్లో కూడా అమ్మాయిలను చైతన్యపరిచే కార్యక్రమాలు రూపొందించడం జరుగుతుందని bjp మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, sitivision, Hyderabad, ఓటు స్టూడియో.